హాయ్, హలో, నమస్తే. సామలతో దోశలు, పర్ఫెక్ట్ దోశలు చేసుకోవడం చూద్దాం. మిల్లెట్స్ చాలా మంచివి కదండి రైస్ కంటే. చాలా తప్పకుండా ట్రై చేయండి ఈ విధంగా. ఒక కప్పు మినపప్పుకి ఒక కప్పు సామలు తీసుకుందాము. దీనికి టూ కప్స్ రైస్ తీసుకోవాలి. మీ దగ్గర బ్రౌన్ రైస్ ఉన్నట్టయితే one cup brown rice, one cup ration rice తీసుకోండి. దీనికి ఒక స్పూను మెంతులు వేసుకుని వీటిని అన్నిటినీ శుభ్రంగా కడుక్కోవాలి. సామలు మినపప్పు కలిపి నానబెట్టుకోవచ్చు. ఈ విధంగా బియ్యము బియ్యం కూడా టూ టైమ్స్ కడుక్కొని నానబెట్టుకోండి. నేను బొరుగులు తీసుకుంటున్నాను, మరమరాలు. వీటిని ఇప్పుడే కాకుండా మన పిండి రుబ్బుకునే ఫైవ్ మినిట్స్ ముందు కొంచెం వాటర్ పోసి ఉంచుకున్నట్టయితే సరిపోతుంది. టూ కప్స్ వేసుకోవాలి. ఈ విధంగా తీ నీళ్లు పోసుకుంటూ తీసేసినట్టయితే పొట్టు అంతా వచ్చేస్తుంది బాగా నీట్గా. ఇట్లా కడుక్కోవాలి మినపప్పుని. చాలామంది ఇప్పుడు సాయి పొట్టు లేని పప్పుని వాడుతున్నారు కదండి, దానికంటే ఇది చాలా బలమైంది, మంచిది. దీంతోనే టిఫిన్స్ తయారు చేసుకోండి. వీటి మొత్తాన్ని మినపప్పుని, సామలు, బియ్యం, బొరుగులు ఫైవ్ మినిట్స్ ముందు నీళ్ళు పోసి పెట్టుకున్నాం కదా, ఆ బొరుగులు అన్నిటినీ గ్రైండర్ చేసుకొని ఇలా మెత్తగా మెత్తగా చేసుకోండి పిండిని. కొంచెం వాటర్ పోసుకొని దోశ పిండిలా జారుగా కలుపుకొని పెనం బాగా హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ రాసుకొని ఇట్లా దోశ పోసుకోండి. మన పర్ఫెక్ట్ క్రిస్పీగా ఉండే మెత్తనైన దోశలు రెడీ అయిపోతాయి. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.